ఇదంతా గణేష్ మాలలండి. ఇవన్నీ కూడా గణేష్ ఆలయం ఆలయంలోని అన్నీ కూడా ఇరుముడి కడుతున్నారు. ఈ ఆలయంలోని ఆలయంలో అలాగే
లడ్డు వేలం లడ్డు వేలం జరుగుతుంది స్వామి. ఆసక్తి గల స్వాములు, భక్తులు ఎవరైనా సరే ఈ వేలం పాటలో పాల్గొనవచ్చు స్వామి.
గణేష్ ఆలయంలో ఉన్నామండి. ఇక్కడ బాదంవారు సత్రంలో మనం ఉన్నాము, సత్రంలో ఉన్నాము. ఇక్కడంతా కూడా గణేష్ మాలలు. ఇక్కడ అంతా కూడా గణేష్ మాలలు ఇరుముళ్ళు కడుతున్నారండి. ఇరుముళ్ళు కట్టాక ఇవన్నీ కూడా వెళ్తున్నాయి. ఇరుముళ్ళు కట్టుకొని అందరూ కూడా వస్తున్నారు. ఇదంతా కూడానే అంతా కూడా కన్యకా పరమేశ్వర సత్రం కూడా ఉన్నామండి. అమ్మవారిని కూడా చూపిస్తాం,
జై గణేష్ స్వామి. మరి కొద్దిసేపట్లో
అమ్మవారిని చూపిస్తామండి. ఇదంతా కూడా మీకు బాధ మాధవరావు మండపంలో ఉన్నాం
ఆసక్తి గల స్వాములు కానీ భక్తులు కానీ
మనమంతా కూడానే. ఇదంతానే వాసవి కన్యకా పరమేశ్వరి సత్రంలో ఉన్నామని. వాసవి కన్యకా పరమేశ్వరి దేవి వారు స్వామివారు ఉన్నామండి. ఇక్కడ అంతా కూడానే మీకు
ఈ భారీ మహా అన్నదాన ప్రసాద కార్యక్రమానికి విరాళాలు ఎవరైనా ఇవ్వాల్సిన వారు స్వాములు కానీ భక్తులు కానీ ఇక్కడికి వచ్చి పేర్లు నోట్ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం స్వామి.
ఇక్కడ గణేశాన్ని ఇదంతా కూడానే, ఎందుకంటే
ఈ మహా అన్నదాన ప్రసాద కార్యక్రమానికి విరాళాలు ఇవ్వాల్సిన స్వాములు కానీ భక్తులు కానీ ఇక్కడ పేర్లు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం స్వామి.
జనం ఇవన్నీ.
జై గణేష్.
అలాగే ఇక్కడ బయట కూడా మనం వస్తున్నాం, ఎక్కడికక్కడే వస్తున్నారు. ఇదంతా కూడానే లడ్డూ పాటలు కూడా మీకు అది కూడా చూపిస్తాను ఇక్కడ మండపంలోనే.
మీ చేతులు
ఇదంతా కూడానే ఇక్కడ ఈరోజు గణేష్ మాల అందరికీ కూడా వంటల కార్యక్రమం కూడా ఉందండి ఇక్కడ. ఇవన్నీ కూడానే ఇవన్నీ కూడా వంటలు అన్నీ కూడా చేస్తున్నారు. ఇవన్నీ వంటలు కూడా. అలాగే సార్ సాంబారు అన్నీ కూడా ఇవన్నీ కూడా భోజనాలు తయారవుతున్నాయండి ఇక్కడ. ఇవన్నీ కూడానే అంతా కూడా ఇవన్నీ కూడా మీకు చాలా కష్టపడి అన్నీ కూడా చాలా జాగ్రత్తగా అందరికీ గణేష్ వాళ్ళకి చేస్తున్నారండి ఇవన్నీ. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు మనం లడ్డూ పాటలు కూడా కూడా లడ్డూ పాటలు కూడా మీకు చూపిస్తాను.
ఎవరైనా సరే మీ పేర్లు నోట్ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం స్వామి.
ఈ లడ్డూలన్నీ కూడా పాటకి సిద్ధంగా ఉన్నాయి.
సేపట్లో లడ్డు వేలంపాట జరుగుతుంది స్వామి. ఎవరైనా ఈ వేలంపాటలో పాల్గొన్న ఆసక్తి గల భక్తులు కానీ స్వాములు కానీ ఈ మండపానికి రావాల్సిందిగా కోరుచున్నాం స్వామి. లడ్డు వేలంపాటలో పాల్గొని లడ్డు వేలంపాటని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం స్వామి. మన కోటగుమ్మం సెంటర్లో వేయించేస్తున్న జై గణేష్ స్వామి వారి లడ్డు వేలంపాట ఈ మండపంలో మరికొద్ది సేపట్లో జరుగుతుంది స్వామి. జై గణేష్,
జై గణేశాలయమని కన్యకా పరమేశ్వర సత్రువ, పిఠాపురం మండలం, ఆంధ్రప్రదేశ్, కాకినాడ జిల్లా.
జై గణేష్ మహారాజ్ కి జై. జై గణేష్.
ఇదంతా కూడానే మనకి లోపలికి నుంచి మహా ఇదంతా కూడా జరుగుతుంది.
అన్నదాన ప్రసాద కార్యక్రమానికి.
ఇవన్నీ కూడానే పిఠాపురం మండలం, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్, కాకినాడ జిల్లా.